Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని ఈ నూతన దినంలో సజీవులుగా ఉన్నారా? దేవుని కృపను బట్టి మనం సజీవులుగా ఉన్నాం కాబట్టి అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాము. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థన, ఆసక్తి ప్రార్థన చేయండి. దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయండి. తండ్రి వినాలి, వినేటట్టు మనం అడగాల్సిందే. మనుషుల దగ్గర మన సహాయం కోసం మనుషులతో ఏదైనా అవసరం ఉంటే ఎన్నిసార్లు వెళ్తాము, ఎంత బ్రతిమలాడతాము, ఎన్నిసార్లు వాళ్ళు విసుక్కుంటున్నా కూడా మరలా వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఎందుకంటే అక్కడికి వెళ్తేనే వాళ్ళ ద్వారానే నాకు పని అయిద్ది, వాళ్ళ ద్వారానే నా సమస్య తీరిద్ది అని వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో. ఒక మనుషులకే మనం అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు సర్వ సృష్టికర్త తండ్రి చేసిన అద్భుతాలు చిన్నవా? ఎంత పెద్ద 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 అసలు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అంత పెద్ద సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. ఆరిన నేల మీద ఆయన ప్రజలను నడిపించాడు కదా. ఇప్పుడు మనం కూడా అలాంటి సముద్రం వంటి సమస్యల మీదే నడుస్తున్నాం. వాటిని ఎలా దాటాలో మనకు తెలియదు, తెలియట్లేదు, మనకు తెలియదు కూడా. మనకు ఆలోచన, అంత జ్ఞానం కూడా మనకు లేదు. చుట్టూరు ఎటు చూసినా సమస్యలే కనపడుతున్నాయి, ఆ దాటే దారి మనకు కనిపించట్లేదు. కానీ ఆ సమస్యలు, సముద్రం వంటి సమస్యలను కూడా రెండు పాయలుగా తీసేసి, అవి పూర్తిగా తీసేసి ఆరిన నేల మీదంటే మంచి జీవితాన్ని, మంచి కుటుంబాన్ని, మంచి సంతోషాన్ని, ఆశీర్వాదాలతో నింపి మన కుటుంబాన్ని క్షేమంగా నడిపించగల శక్తి గల తండ్రి మనకున్నాడు. అలాంటి తండ్రితో మన సమస్యలు చెప్పుకుంటేనే అవి తీరతాయి. మనుషుల మీద ఆధారపడద్దు. ఒక పై అధికారుని కలిస్తే మనం ఎలా మాట్లాడతాము, ఎలా పొలైట్గా ఉంటాం, ఎంత ఒబీడియంట్గా ఉంటాము. అలా దేవుని దగ్గరకు వచ్చేసరికి మనం ఎలా ఉంటున్నాం గమనించుకోండి. ప్రార్థన చేయడం నేర్చుకోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో నా ప్రభా మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులెంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో నా ప్రభా బిడ్డలు సతమతమైపోతున్నారు, ఎలాంటి ప్రార్థన చేయాలో తెలియక నా తండ్రి, ఎలా మీకు మొరపెట్టాలో ఎలా అడగాలో తెలియక నా ప్రభా, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో నా తండ్రి, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా ప్రభా. మీకు ఇష్టంగా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి. మీకు ఇష్టమైన ప్రార్థన మీతో ప్రేమగా మీతో ఆసక్తిగా ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నా తండ్రి మా జీవితాలు మార్చుకోవట్లేదయ్యా. మాకు వచ్చిన సమస్యల మీదే మా దృష్టి పెడుతున్నాం, మా ఆలోచన పెడుతున్నాం, కానీ ఆ సమస్యని పూర్తిగా పరిష్కరించగల శక్తి గల తండ్రి మీ మీద నా తండ్రి, మీ మీద ఆనుకోలేకపోతున్నాం నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రివాళ్ళం నా తండ్రి. మాకున్న వెర్రితనాన్ని, మాకున్న జ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవ, మాకున్న బలహీనతలు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి ప్రతి ఒక్కరు నా తండ్రి కుటుంబంలో అందరితో సమాధానంగా ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మా కుటుంబాల్లోనే మేము ప్రేమగా సమాధానంగా లేకపోతే బయట వాళ్ళతో మేమెలా ఉండగలం నా తండ్రి? అది గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. కోపాలు, ద్వేషాలు తీసివేసి ఒకరి ఎడల ఒకరికున్న మనస్పర్ధలు తీసివేసి నా ప్రభా మీ శాంతితో నా తండ్రి మా కుటుంబాలు నింపండి. ప్రేమ నమ్మకంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా ప్రభా. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత ప్రేమించారు, మీరెంత క్షమించారు నా తండ్రి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీరెంత పవిత్రంగా ఎంత పరిశుద్ధంగా జీవించారు నా ప్రభా. అటువంటి పరిశుద్ధ జీవితాన్ని మాకు అనుగ్రహించండి. ఈ లోక ఆశల్లో పడకుండా, లోక ఫ్యాషన్లో మేము బ్రతకకుండా, లోకాన్ని వెంబడించకుండా మిమ్మల్ని వెంబడించమన్నారు మీరు నా తండ్రి. నన్ను వెంబడించండి మీరు చెప్పారు, కానీ మేము లోకాన్ని వెంబడిస్తున్నాం నా ప్రభా. అది తప్పు కాదులే అని మేము సమర్థించుకుంటున్నాం. మేము మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభా, మేం చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మీ వైపు త్రిప్పమని అడుగుచున్న మిమ్మల్ని వెంబడించాలి, ఎలా వెంబడించాలో మాకు నేర్పించండి నా ప్రభా. మీ అడుగు జాడల్లో మేము ఎలా నడవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీకు ఇష్టలుగా నాకు ఇష్టమైన బిడ్డ అన్నారు నా తండ్రి దావీదు గారిని. అంత ఇష్టంగా మేమెలా జీవించాలి, మీరు ఇష్టపడాలంటే మమ్మల్ని మేమెలా బ్రతకాలి, మేమెలా ప్రవర్తించాలి, మేమెలా మాట్లాడాలో నా ప్రభా మాకు ఆ కృపాధన్యత, ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ రోజంతా నా ప్రభా మా ముందు మీరుండి ఈ నూతన దినంలో నా తండ్రి మా ముందు మీరుంటేనే మేము క్షేమంగా ఉంటాం నా తండ్రి. మా పనులకి వెళ్ళాలన్నా మరలా రావాలన్నా మీరుంటేనే నా తండ్రి మేము ఎలా మాట్లాడాలో నా ప్రభ మాకు తెలియదు, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో మాకు తెలియదు నా తండ్రి, ఎలా ఎవరితో ఎలా నడుచుకోవాలో మాకు తెలియదు నా ప్రభ. కానీ మీరు మా ముందుంటేనే మాకు మీరు అండగా ఉంటే నా ప్రభా ఖచ్చితంగా మేము చక్కగా ఉంటాం నా తండ్రి. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నారు కాబట్టి, పగలు మేఘస్తంభమై మీరున్నారు కాబట్టి ఏ రాయి వాళ్ళకి నా ప్రభా తగలకుండా, ఏ ఎండ కూడా నా తండ్రి పగలు ఎండ దెబ్బ వాళ్ళకు తగలకుండా నా తండ్రి, ఎలాంటి నీరసం కానీ ఎలాంటి బలహీనత బిడ్డలకు రాకుండా అంత క్షేమంగా నడిచారంటే అది మీరిచ్చిన కాపుదల నా ప్రభా. పగలు మేఘస్తంభమే మీరు నడిపించారు, రాత్రి అగ్నిస్తంభమే మీరు నడిపించారు కాబట్టి నా తండ్రి ఏ ఎదుర్రాయి కూడా నా ప్రభా బిడ్డలకు తగలకుండా, వేసుకున్న చెప్పులు నా తండ్రి తెగిపోలేదు. అన్ని సంవత్సరాలు నడకతో నడిచినా కూడా నా తండ్రి వేసుకున్న బట్టలు కూడా పాతగిలలేదంటే అంత గొప్ప శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. అయినా సరే నా తండ్రి మీ బిడ్డలకు ఎలాంటి భద్రత అయితే ఇచ్చారో నా తండ్రి అటువంటి భద్రత మాకు కూడా ఇవ్వమని అడుగుచున్నాం. మా ముందు మీరుండి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మాకు ఇప్పుడు ఏది కావాలో మీ బిడ్డలు ఎంత జాగ్రత్తగా అయితే మీరు నడిపించారో, నీళ్లు కావాలంటే నీళ్లు నా తండ్రి, ఆహారం కావాలంటే ఆహారం నా ప్రభా, ప్రతి అవసరత తీర్చుకుంటా నా తండ్రి బిడ్డలు ఎలా నడిపించారు అంత గొప్ప ధన్యత పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభా, నా తండ్రి మాకు కూడా ముందుండి నా తండ్రి నడిపిస్తేనే మేము క్షేమంగా ఉంటాం కదా అని నా ప్రభ ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి పనుల కోసం బయటకు వెళ్తున్నారు, పనుల కోసం దూర ప్రాంతాలకు దూర దేశాలకు వెళ్తున్నారు నా ప్రభ, బిడ్డల ప్ర పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి నా తండ్రి. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అన్నారు, రానివ్వరు నా తండ్రి. మీ బిడ్డలతో మీరున్నారు కాబట్టి ఏ ప్రమాదం కూడా బిడ్డలకు రాలేదు నా ప్రభ. అంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీ చిత్తమైతే మాకు కూడా నా తండ్రి అటువంటి కాపుదల భద్రత ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే స్కూల్స్ కి కాలేజెస్ కి వెళ్తున్నారు, ఎవరైతే చదువుకుంటున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో నా ప్రభా, ఉద్యోగాల ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం రిజల్ట్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. ఈ లోక జ్ఞానంతో వారికున్న జ్ఞానంతో వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి రాస్తే ఖచ్చితంగా నాకు ఉద్యోగం రాదు. కానీ నా తండ్రిని జ్ఞానం అడిగితే నా తండ్రి జ్ఞానం ఇస్తేనే నేను పాస్ అవుతాను, నాకు ఉద్యోగం వచ్చింది అనే విషయాన్ని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి. వారిలో ఉన్న అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని తీసివేసి విశ్వాసాన్ని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎలా చదవాలి, ఎలా చదివింది ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకుంది ఎలా రాయాలో నా ప్రభా బిడ్డలకు నా తండ్రి మీరే జ్ఞాపక శక్తినివ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరిచ్చిన జ్ఞానంతోనే నా ప్రభా సొలొమోను రాజు గారు ప్రపంచంలోనే జ్ఞానవంతుడిగా పేరు వచ్చిందంటే అది మీరిచ్చిన జ్ఞానమే నా తండ్రి. అంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీ చిత్తమైతే సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానాన్ని నా ప్రభ మా బిడ్డలకు కూడా అనుగ్రహించండి నా తండ్రి. కొంత జ్ఞానమైన నా ప్రభ మా బిడ్డలు చదువుకున్న బిడ్డలు చదువుకుంటున్న బిడ్డలకు నా తండ్రి మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు పక్షపాతి కారయ్యా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలకి నా ప్రభ మీ జ్ఞానాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో బిడ్డలకు ఎలాంటి ఆ ప్రమాదాలు నా తండ్రి, ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభ మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం. బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా వారితో కలిసి చదివే ఆ బిడ్డలకు కూడా నా ప్రభ మంచి హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి మీ బిడ్డలతో సమాధానంగా ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఇంటర్వ్యూలోకి వెళ్తున్నారో నా తండ్రి, మీరుంటేనే నా ప్రభ వంద మంది కాంపిటీషన్కి వచ్చిన, అంతకన్నా ఎక్కువ మంది నా ప్రభ ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా సరే మీరు బిడ్డల ముందుంటే ఖచ్చితంగా ఆ ఉద్యోగాలు మీ బిడ్డలే పొందుకుంటారు నా తండ్రి. మీరు తోడుగా లేకపోతే నా ప్రభ బిడ్డలు ముందుకు వెళ్ళలేరు నా తండ్రి, ఆ ఉద్యోగాలు బిడ్డలకు పొందుకోలేరు నా ప్రభ. జాలిగల దేవా, బిడ్డల చేతులు వారి హస్తాలు మీరు వదిలిపెట్టకుండా విడిచిపెట్టకుండా మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి అప్పుడు ఆర్థిక సమస్యలు పోవాలని ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. ఎలాంటి అప్పులైనా సరే నా ప్రభ మీ చిత్తమే నా తండ్రి. మీరు నా ప్రభ ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తేనే అప్పుల్లో ఉన్న కుటుంబం ఆశీర్వాదకరంగా మారుతుంది నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఏదైనా విషయంలో తెలియక జారిపోయి ఉంటే, మీ మనసు నొచ్చుకునేలా ఉంటే క్షమించి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మీ ఎడల భయభక్తి కలిగి జీవించే హృదయాన్ని, బిడ్డల్లో విశ్వాసాన్ని కలిగించిన ప్రభ వారికి ఉన్న అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులు తీరడానికి నా ప్రభ ఎవరైతే వారికున్న స్థలాన్ని, వారికున్న పొలాన్ని నా తండ్రి మరి అమ్ముడు పోవాలని నా ప్రభ అమ్మకానికి పెట్టారు, మంచి ధర రావాలని ప్రార్థించమని అడిగారు. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి మీ చిత్తంలో నా ప్రభ. మరి ఒకవేళ నా తండ్రి బిడ్డలు నా ప్రభ గర్వం అహంకారులుగా ఉండకుండా తగ్గింపుతో ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అప్పులన్నీ తీరాలంటే అది మీరు నా తండ్రి మీరు దారి చూపిస్తేనే నా ప్రభ. మనుషుల మీద ఆధారపడితే వాళ్ళు కొంతవరకే పరిష్కారం చూపిస్తారు, కానీ మీరు పూర్తిగా శాశ్వతమైన పరిష్కారం మీరు మాత్రమే చూపించగలరు నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాల కోసం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ప్రతి విషయంలో కూడా నా ప్రభ బిడ్డలు మీ ఎడల భయమ భక్తి కలిగి జీవించేలా బిడ్డలకు నూతన హృదయాలు ఇచ్చి నా తండ్రి మరి మీ ఎడల భయము భక్తి కలిగి జీవించి అటువంటి సంబంధాలు కుదిరేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా ప్రభ మీ చిత్తంలో వివాహాలు ఘనంగా జరిగించండి నా ప్రభ. ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా, ఆర్థిక ఇబ్బందులు రాకుండా, అప్పుల పాలు అవ్వకుండా నా ప్రభ మీరే ముందుండి ఆ వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వర్షాల వల్ల వరదల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా తండ్రి, ఎవరు కూడా నా ప్రభ మరి అనారోగ్యం పాలవ్వకుండా మీ బలము శక్తి బిడ్డలకు ఇచ్చిన ప్రభ వారి చుట్టూ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం. ఎక్కడైతే భూకంపాలు వచ్చినా తండ్రి, మరి బిడ్డలు వారి కుటుంబస్తులను కోల్పోయారు, ఆ బిడ్డల కుటుంబాలను ఓదార్చండి నా ప్రభా. మేము ఓదారిస్తే వాళ్ళు కొంతవరకే ఓదార్పు పొందుతారు, కానీ మీరు ఓదారిస్తే ఓర్పుతో నా ప్రభా, మీరు కనుక ఓదారిస్తే నా తండ్రి ఆ బిడ్డలు పూర్తిగా నా తండ్రి ఆ బాధలో నుంచి బయటపడతారు నా ప్రభా. ఆ దుఃఖాన్ని నా తండ్రి ఆనందంగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి భూకంపాల వల్ల ఎవరైతే వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయారు, తిరిగి నా ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఏదైనా విషయంలో బిడ్డలని మీ నుండి జారిపోయి ఉంటే నా ప్రభా మీ వైపు బిడ్డలు తిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే నా ప్రభా రక్షణ పొంది మారు మనసు పొంది మీ రక్తంలో కడగబడి మరలా లోకంలోకి జారిపోతున్నారు, మరలా పాపంలోకి జారిపోతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. దారి తప్పిపోయిన గొర్రెల్లాగా నా ప్రభా బిడ్డలు నా తండ్రి లోకంలోకి వెళ్ళిపోతున్నారు నా తండ్రి. వంద గొర్రెల్లో తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒక్క గొర్రె తప్పిపోతే ఆ తప్పిపోయిన గొర్రె కొరకు వెళ్ళి నా ప్రభా వెతికి మరి నా తండ్రి గొర్రెను తీసుకొచ్చి మందలో కలిపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ చిత్తమైతే మరి మందలో నుంచి ఎవరెవరైతే నా ప్రభ జారిపోతున్నారు, దారి తప్పిపోతున్నారు, బిడ్డలను ఒక గద్దింపు చేసి నా వెతికి నా తండ్రి నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చానని చెప్పిన దేవా, బిడ్డలు దారి తప్పిపోతున్న బిడ్డలను వెతికి రక్షించి మరలా నా తండ్రి ఆ మందలో కలపమని నా ప్రభ మీ దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో నా ప్రభ బిడ్డలు నా తండ్రి కుటుంబాల్లో ఏదైనా శాపం ఉంటే యేసు నామములో శాపాన్ని తీసివేసి నా ప్రభ మీరిచ్చే బహుమానం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపకూడదు నా తండ్రి, వారికి ఉన్న ఆలోచన మార్చివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా ప్రభ ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభ అప్పుల పాలు అవ్వకుండా ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఎలా సాగు చేయాలో నూతన జ్ఞానాన్ని బిడ్డలకి నూతన బలాన్ని శక్తిని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఆశీర్వాదం నింపిన ప్రభు ఆ భూమిలో మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా తండ్రి. ప్రపంచం అంతా కరువు వచ్చినా సరే మీరు ఆశీర్వదించిన ఆ భూమిలో సమృద్ధిగా పంట చేతికొచ్చింది నా ప్రభ. అంత గొప్ప శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం నా తండ్రి పనుల కోసం దూర ప్రాంతాలకు దూర దేశాలకు వెళ్ళారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా ప్రభ బిడ్డల వైపు నా తండ్రి మీరుంటే చాలు నా ప్రభ, వారికి మీరు తోడుంటే చాలు నా తండ్రి. వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు నా ప్రభ ఆ యజమానులకి ఇవ్వండి. ప్రతి విషయంలో కూడా నా ప్రభ నమ్మకంగా పనిచేసే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరు బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి వారితో సమాధానంగా ఉండే హృదయాన్ని వారి తోటి వారికి ఇవ్వమని. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూ ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించిన నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ, మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ, మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి.
ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.